హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే మ్, సింపుల్గా మన మేగడతో నెయ్యి ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. ఈ ఒక్క వీడియో చూస్తే చాలు మీకు అర్థమైపోద్ది అసలు వేలు పెట్టకుండా ఎంత సింపుల్గా మనం తీసుకోవాలనేది మీకు అంత క్లారిటీగా వీడియోలో చూపించేస్తాను. మీకు చూపిస్తున్నాను కదండి పాలు, నేను లీటర్ తీసుకుంటాం ఆ పాలు. అదిగో చక్కగా ఎల్లోలో కనిపిస్తున్నాయి కదా. మేగడ కట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను నేను పాలు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాక్సులు లాంటివి ఉన్నాయండి. ఆ మేగడ తీసి అలా టూ బాక్స్ అయ్యాక బయట తీసి నేను మిక్సీ కొట్టేస్తాను. మీకు అంతా ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను క్లారిటీగా. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు అర్థమైపోద్దండి, వేరే వేరే వీడియోలు ఏం చూడవసరం లేదు. ఎంత సింపుల్ అంటే మనం వేలు పెట్టకుండా తీసేయవచ్చు. పూర్వం కవ్వాలు అవి ఇవి వాడేవారు కదా, ఏం అవసరం లేదు. నేను చూ మీకు ఈ వీడియో చూపిస్తాను చూడండి, అంత క్లారిటీగా తీసేస్తాను. ఇంకైతే మేము శ్రావణ మాసం కోసం నెయ్యి తీయాలని చెప్పేసి ఇప్పుడు అదంతా ప్రాసెస్ చేస్తున్నాను. ఇంట్లోనే పట్లు కొట్టడం, పూజ రూమ్ సర్దుకోవడం అన్నీ అయిపోయాయండి. డెకరేషన్ అంతా శ్రావణ మాసం సిద్ధం అయిపోయాము. ఆల్రెడీ ఫస్ట్ వారం కూడా దగ్గరలోకి వచ్చేసింది. అయితే నేను రెండు బాక్సులు ఫుల్ అయిపోయాక చేస్తానండి. నేను ముందు ఒక కప్పుతో మీకు ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా, ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకున్నాను. ఒక అక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది, ఒక గిన్నెలో గిన్నెతో వాటర్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక పావు గంట అయ్యాక వాటర్ బయట తీసిన తర్వాత మనం రెండు కప్పుల్లో ఏదైతే మేగడ దాచి ఉంచామో అది తీసి ఒక బయట ఉంచాలండి. ఒక పది నిమిషాలు ఇలాగా తీసి బయట ఉంచితే మొత్తం నీట్గా వచ్చేస్తుంది. అదిగోండి మీకు చూపిస్తున్నాను. అదే ఆ మేగడంతా రెండు మిక్సీ కప్పులో వేసేసిన తర్వాత కొంచెం అందులో కూలింగ్ వాటర్ వేసుకోవాలండి. కూలింగ్ వాటర్ వేసుకున్న తర్వాత మనం మిక్సీ కొట్టామంటే మొత్తం మెగ చూడండి, నేను అసలు ఎక్కడ చెయ్యి పెట్టలేదు, స్పూన్ సహాయంతో చేస్తున్నాను. చెయ్యి అయితే మొత్తం చేతికి అంటేస్తుందండి. అది చెయ్యి పెట్టకుండా చక్కగా తీసుకోవచ్చు. నేను అందుకే అలా చెప్తున్నాను. ఇంకా వెన్న తీయడం కోసం ఎన్ని పరాకులు పడతారో, చేయిలాలు చేసుకోవడం అది ఇది అన్నీనా మనకి ఏ అవసరం లేదు. ఒక మిక్సీలో మిక్సీ గిన్నె ఉంటే చాలు, మిక్సీ పెట్టేస్తే. ఇప్పుడు ఒక మనం ఎక్కువ సార్లు మిక్స్ చేయకూడదండి అక్కడ, ఒక టూ టైమ్స్ మనం ఎలా అంటే సరిపోతుంది. మంచిగా చక్కగా వచ్చేస్తుందండి. ఎంత నీట్గా ఉంటుందంటే మీకు ఆల్రెడీ మొత్తం అంత క్లారిటీగా చూపిస్తాను. మనం అయితే ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోమని చెప్పాను కదా, కొంచెం మిక్సీ వేసిన దాంట్లో వేసేసి మిగిలిన వాటర్ ఉంటుంది కదండి, అందులోనే మనం మిక్సీ కొట్టాం. ఎక్కువ సార్లు తిప్పేయకూడదు, ఒక టూ టైమ్స్ ఇలా తిప్పే, టూ are three అంతే. అలా తిప్పేసిన తర్వాత ఆ ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టిన బయట తీసాం కదా, అందులోనేమో ఈ మేగడంతా వేసేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనం అసలు ఏమీ చేయలేదు, కానీ కూలింగ్ వాటర్ ఉండాలండి. నేను అసలు ఎక్కడ వేలు పెట్టలేదు, అందుకే మీకు చాలా లెంత్ అయిపోయింది కానీ వీడియో చూపిస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి వందలు వందల వీడియోలు చూసిన కంటే ఒక వీడియో చూసి క్లారిఫికేషన్ వచ్చేస్తే మనకు సరిపోద్ది కదండి. మొత్తం వాటర్లో ఆ కూలింగ్ వాటర్లోనే వేయాలి. వేసిన తర్వాత చూడండి నేను ఎలా స్పూన్తో తిప్పాను కదా, అలా నీట్గా తిప్పుకుని మనం స్టీల్ గిన్నె అయితే స్టీల్ది అయితే బెటర్ అండి, మనం క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అది కూడా నాన్ వెజ్కి వేరే ఉన్నది మంచిది పెట్టుకోవాలి. ప్రసాదాలకు కానీ నెయ్యి చేసుకుంటున్నాం కదా దేవుడికని, మనం ఏ దాంట్లో పడితే దాంట్లో చేసేయకూడదు, మంచి గిన్నె తీసుకోవాలి. అలా స్పూన్తో మొత్తం అంతా మేగడదంతా తీసుకొని టూ టైమ్స్ అలా కడిగేసిన తర్వాత ఏమైనా మనం పొయ్యి మీద పెట్టి క్లీన్ చేసుకోవచ్చండి. ఆ గిన్నెలన్నీ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. మన ఈ లోపలేమో మనం పొయ్యి మీద పెట్టేస్తే గ్యాస్ పైన అది మరుగుతూ ఉంటుంది. మరగడానికి కాస్త టైం పడుతుందండి, వెంట వెంట అయిపోతుంది. హైలో పెట్టేస్తే మాడిపోతుంది, మరగడానికి టైం పడుతుంది. అందుకే సగం తీసి పొయ్యి మీద పెడితే ఈ లోపల మొత్తం మరుగుతూ ఉంటుంది. నేను ఎప్పుడు అయినా సరే వెన్న చేశాను అంటే అది కృష్ణుడి దగ్గర పెట్టిన తర్వాతే నేను నెయ్యి చేసుకుంటానండి. చూసారా ఇంట్లో ఉంది ఎంత చక్కగా వచ్చిందో, అంత ముద్దుగా ఉందో చూస్తుంటే బటరు నీట్గా వచ్చేసిందండి. మనం నేనైతే ఫస్ట్లో తెలియక అవ్వం కొట్టి ఎన్ని బాధలు పడేదాన్నో. మా అమ్మలు అలా అలా చేసేవాళ్ళండి మజ్జిగ కోసం. ఇది పాల మీద మేగడది కాబట్టి అంత ఇది అవసరం లేదు, అంత ప్రాసెస్ చూపించాను కాబట్టి ఎంత ఈజీ అండి. మీకు వీడియోలో అనిపిస్తుంది అండి చాలా అంటే చాలా సింపుల్. అది కూడా పది నిమిషాల్లో అయిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. నా బుల్లి కృష్ణయ్యకి పెట్టేశాను నేను. నా కృష్ణయ్యకి పెట్టేస్తే అంత సాటిస్ఫాక్షన్ అయిపోద్ది. నాకు నెయ్యి కూడా చక్కగా ఎక్కువ వస్తుందండి కృష్ణయ్య తింటే. చూడండి ఎంత చక్కగా ఉందో. రెండు సార్లు కడిగి పెట్టుకుంటే ఇంకా మరుగుతున్నప్పుడు బాగా మరిగాక వాసన వస్తుందండి. నెయ్యి అంటే ఆవు నెయ్యి అంటే ఆవు నెయ్యి అండి, చాలా పర్ఫెక్ట్ స్మెల్ పర్ఫెక్ట్గా వస్తుంది.
సరేనండి, ఇది లాస్ట్లో చిన్నది క్లిప్ మిస్ అయింది, చిన్న వీడియో యాడ్ చేస్తున్నాను చూడండి ఎంత వచ్చింది ఏంటి అనేది. ఇదంతా వన్ వీక్లో నేను తీసుకున్నదే మీకు ప్రాసెస్ చూపించాను. ఓకేనండి, బాయ్ అండి అందరికీ. నేను మొత్తం అందులో వేసుకుంటాను పెద్ద డబ్బా.